అన్నీ వున్నా ఆకు అణిగిమణిగి ఉంటది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అన్న సామెత విన్నారా ఎప్పుడైనా? ఈ సామెత మా ఫౌజీ వైఫ్స్ కి బాగా సూట్ అవుతుంది అనమాట. ఎందుకు అలా అంటున్నానంటే ఇక్కడ డ్యూటీ చేస్తున్నది మా హస్బెండ్స్, కష్టపడుతున్నది వాళ్ళు. కానీ ఇక్కడ మా ఆడోళ్ళ పరిస్థితి ఎలా ఉంటదంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు బట్టలు ఆరబెట్టుకుందామని చెప్పి తాడు కట్టుకున్న ప్లేస్ లో వేరే వాళ్ళు వచ్చి బట్టలు ఆరబెట్టారే అనుకోండి, ఇంకా దీనికి దానికి గొడవ పక్కాగా అవుతుంది. పోనీ వీళ్ళిద్దరు గొడవ ఆడుకున్న వాళ్ళు గొడవ ఆడుకున్నట్టు ఉంటారా? అబ్బే, ఎంత చిన్న గొడవను కాస్త పెద్దది చేసుకుని నా మొగుడు అంత అంటే నీ మొగుడు ఇంత, నీ మొగుడు ఇంత అంటే నా మొగుడు అంత అని చెప్పి వాళ్ళని మధ్యలోకి లాగుతారు. పాపం దీని మొగుడు దాని మొగుడు యూనిట్ లో ఏదో మూల ఏదో పని చేసుకుని వాళ్ళిద్దరు బాగానే ఉంటారు ప్రశాంతంగా. వీళ్ళిద్దరు గొడవాడి వీళ్ళిద్దరు ఈగోలకు పోయి వాళ్ళిద్దరిని రోడ్డు మీదకి లాగేస్తారు అనమాట. అలా ఉంటదన్నమాట ఇక్కడ ఎవరు కష్టపడిన వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళకి ఏ ఈగోలు ఏవి లేకుండా. ఇక్కడ వీళ్ళు ఉంటారు చూసారా ఖాళీగా ఇంట్లోని, వీళ్ళకి ఈగోలు ఎక్కువ. అందరూ అలానే ఉంటారంటే అందరూ అలా ఉండరు, కొంతమంది ఉంటారనమాట. కాకపోతే ఈ గొడవ రీసెంట్ గానే జరిగింది. వాళ్ళిద్దరు తన్నుకున్నది కాక వాళ్ళ ముగ్గురు కూడా మధ్యకి లాక్కొచ్చి వాళ్ళ పరువులు కూడా తీస్తారనమాట వీళ్ళిద్దరు. ఇంకా ఈ రోజు విషయానికి వస్తే మా ఆయన 2 కేజీలు చేపలు తీసుకొచ్చారు. కేజీ ఏమో ఫ్రై చేసుకున్నాం, కేజీ ఏమో పులుసు పెట్టుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది.